లక్ష్మీపురంలో పురోహిత దంపతులు ఉండేవారు. ఒకసారి అతని తండ్రి తద్దినం వచ్చింది. నువ్వు పప్పుతో తద్దినం పెడదామని నిర్ణయించుకొని ఆ పనిని బ్రాహ్మణుడు భార్యకు పురమాయించాడు. ఆమె నువ్వులు బాగుచేసి కడిగి పప్పును ఎండలో ఆరబెట్టింది. రెండు కోళ్ళు, రెండు ఎలుకలు పప్పును కాళ్లతో చెరిగి తినసాగాయి. బ్రాహ్మణుడు చూసి, ఈ నువ్వులు అంటుపడినవి, తద్దినానికి పనికిరావు. వీటిని ఎవరికైనా ఇచ్చి బదులు నువ్వులతో మరలా పప్పు తయారు చేయమని భార్యను ఆజ్ఞాపించాడు. ఆ ఇల్లాలు నువ్వు పప్పు తీసుకొని నాలుగు ఇళ్ళు తిరిగింది. ఒక ఇంటి ఇల్లాలు సంతోషంగా ఆ నువ్వు పప్పు తీసుకొని బదులు నువ్వులిచ్చి పంపింది. తాను కష్టపడకుండా బాగుచేసి నువ్వు పప్పు సరికి సరిగా సమానంగా దొరకడం అదృష్టంగా భావించి సంతోషించింది. ఇంతలో ఆ ఇల్లాలు భర్త వచ్చి సంగతి తెలుసుకున్నాడు. తర్వాత ఆమెతో, పిచ్చిదానా, ముడి నువ్వులకు బాగు చేసిన నువ్వు పప్పుని ఎవరైనా ఇస్తారా? మేలి సరుకు ఇచ్చి నాసిరకం సరుకు ఎవరు మార్చుకుంటారు? ఏ కారణం లేకుండా ఆ ఇల్లాలు పప్పునిచ్చి ముడుగు నువ్వులు ఎందుకు తీసుకుంటుంది? ఆ విధంగా ఎందుకు చేస్తుందో కనుక్కున్నావా అని అడిగాడు. ఆ విషయం మనకెందుకు? ఎవరి పిచ్చి వారికి ఆనందం. ఆ కారణాలతో మనకు పనిలేదు. నువ్వులను దంచి పప్పు చేసుకునే శ్రమ లేకుండా చెరిగి బాగుచేసి నూగులు మానికకు మానెడు లభించాయి. అంతే చాలు అన్నది సంతోషంతో.